Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. నేను మీకు చెప్పాను కదా మేము బీచ్కి వెళ్ళామని వైజాగ్కి. వైజాగ్ వెళ్ళినప్పుడు ఇక అక్కడ బీచ్ దగ్గర మేము ఎలా ఎంజాయ్ చేసామో మీకు షేర్ చేస్తున్నాను. అయితే మీరు మా వీడియోస్ని చూసి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ని మాకు అందజేయండి. ఈ ఫొటోస్ ఉన్నాయి చూసారా, ప్రొఫెషనల్స్ చేత, అంటే ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత తీయించుకున్నాం అనమాట కొన్ని ఫొటోస్. చాలా సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఫొటోస్ తీయించుకుందామని మా పిల్లలు మేము అనుకొని తీయించుకున్నాము. అవి ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అయితే ఇంక ఇక్కడ నేను అయితే ఇంక ఇక్కడ మేము బీచ్కి స్టార్ట్ అయిపోయామండి, ఆటోలో వెళ్ళాము. ఇంకా మీరు ఈ ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ప్లీజ్ పూర్తిగా చూడండి.
కనపడుతుందా బీచ్?
ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇంకా కనకమహాలక్ష్మి గుడి దగ్గర నుంచి డైరెక్ట్గా ఆటో మీద వచ్చేసాం అనమాట బీచ్కి. అక్కడ ఇంటికి దగ్గరలోనే ఉంటుందని చెప్పాను కదా. ఇంక ఇక్కడ చుట్టుపక్కలన్నీ కొంచెం హోటల్స్ ఎక్కువనే ఉంటాయి అన్నమాట.
మార్నింగ్ సింహాచలం అయిపోయింది.
అదే మా దీపం
సింహాచలం తర్వాత కనకమహాలక్ష్మి గుడి, ఆ తర్వాత నెక్స్ట్ బీచ్ అనమాట. అంటే ఇవి వైజాగ్ వచ్చినప్పుడు వన్ డేలో చూడొచ్చు అంటే ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోద్ది. మరి ఎక్కువ స్ట్రెస్ పడకుండా హాయిగా ఫ్రీగా వెళ్ళి రావచ్చు. అంటే ఫస్ట్ సింహాచలం వెళ్ళాం, తర్వాత నెక్స్ట్ కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళాం. బీచ్కి ఎక్కువ టైం అవసరం పడుతుందండి, ఎందుకంటే వెళ్ళాక రావడం అంటే చా అస్సలే ఇంట్రెస్ట్ ఉండదు, అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే మేము కనకమహాలక్ష్మి గుడి దగ్గర నుంచి డైరెక్ట్గా బస్సులో వచ్చేసాం అనమాట. ఇంకా ఆర్కే బీచ్కి ఎక్కువ ఆర్కే బీచ్కే వస్తామండి, మాకు దగ్గరలో ఇదే ఉంటుంది.
ఫోటో తీయాలి ఎవరికి నీకా?
దగ్గరలో అంటే ఊర్లోంచి బయటికి రాగానే కూడా డైరెక్ట్గా బీచ్కి రావాలన్నా ఆర్కే బీచ్కి అని బస్సెస్ చాలా నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ బీచ్కి వచ్చేసాము. ఇంక ఇక్కడ చూడండి, మా వాడు అప్పుడే స్టార్ట్ చేసేసాడు మా దీపు, నాకు ఫోటో తీ, నాకు ఫోటో తీ అని.
అవును, నీకోసం నా కోసం.
అలాగే ఆటోలో వస్తున్నప్పుడు కూడా బీచ్ కనిపిస్తలే, బీచ్ కనిపిస్తలే, బీచ్ రోడ్డు నుంచే వస్తున్నాం అనమాట, అయినా సరే బీచ్ కనబడలేదు అన్నాడు. అయితే ఇంక ఇక్కడ బస్సు అండ్ ఆటో మారేసి వచ్చేసాం బీచ్ దగ్గరికి. ఇంకా వచ్చే హాల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఫుల్ ఇక సముద్రం చూడగానే నాకు ఎంతో చాలా బాగా అనిపిస్తుంది అండి. ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా కంపల్సరీ మిస్ అవ్వకుండా అయితే రెండింటికి వెళ్తాము. ఎప్పుడైనా తక్కువ మిస్ అవుతాము అప్పుడప్పుడు, కానీ అసలు మిస్ అవ్వకుండా ఉండడానికే చూసుకుంటాం అనమాట. దాదాపుగా కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి ఒకటి, ఈ బీచ్కి ఒకటి వెళ్ళడం అయితే కంపల్సరీ అనమాట. ఇంకా దీపు వైజాగ్ వెళ్తున్నాం అని అంటే కంపల్సరీ బీచ్ బీచ్ బీచ్కి వెళ్తామా అమ్మ, బీచ్కి వెళ్తామా అని కంపల్సరీ అనమాట. ఎప్పుడు వెళ్ళినా దాని మెమరీస్ మేము ఉంచుకుంటామండి. ఎప్పుడు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ తీసుకుంటాము. ఇంక ఇక్కడైతే చూడండి సముద్రం ఎంత ఆహ్లాదకరంగా ఉందో, మనకి ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే అక్కడ కూర్చుంటే ఇంకా అసలు ఉన్న సమస్యలన్నీ మర్చిపోయి హాయిగా హ్యాపీగా ఫ్రీగా. అదే ఫ్యామిలీస్ తోటి వెళ్తా ఉంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే కాసేపు ఆడుకోవడానికి కానీ మాట్లాడుకోవడానికి కానీ మంచి టైం పాస్ మంచి టైం పాస్ అని అని చెప్పొచ్చు ఈ స్పాట్ని. బీచ్ దగ్గర చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఫోర్ దగ్గర పడుతుంది అనమాట. ఫోర్ అవుతుంది, ఇంకా క్వార్టర్ టు ఫోర్ అయింది. ఇక అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మేము నైటు సిక్స్ థర్టీ వరకు ఉన్నాము. అది తక్కువ టైమే, కాకపోతే రెండు గుళ్ళకి వెళ్ళి రావడం వల్ల, అది కూడా మా వారు ఫోర్స్ మీద పదండి పదండి అంటూ ఉంటే ఇంకేమవుతుంది ఏమవుతుంది అని నేను, కాకపోతే ఇంటికి వెళ్ళాలి కదా, మళ్ళీ మన్నాడు మళ్ళీ మన్నాడు తొందరగా కష్టం, పొద్దున్నుంచి పొద్దున్నే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఫోర్కి ఫోర్కి కాదు టెన్కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. టెన్ నుంచి నైట్ సిక్స్ థర్టీ వరకు అయితే ఈ మూడైతే చూడగలిగాము. ఇంకా వైజాగ్లో చాలా ఉంటాయండి విశేషాలు విషయాలు కూడా. కానీ అస్తమానం మేము వెళ్ళేదైతే కంపల్సరీగా అయితే ఈ బీచ్ ఒకటి, కనకమహాలక్ష్మి గుడికి అయితే కంపల్సరీ వస్తాం అనమాట. ఇంకా అమ్మవారి నిజంగా అండి వెళ్ళి వస్తే అది వేరు. అలాగని కోరికలు కోరుకొని ఏమని నేను వెళ్ళనండి, కాకపోతే ఆమె దర్శనం కావాలని వెళ్తా. ఉండేది హైదరాబాద్లో కాబట్టి మనకి దగ్గరలో ఉండరు కాబట్టి అక్కడికి వెళ్ళేసి వస్తూ ఉంటాను కంపల్సరీ. ఇంక ఇక్కడ బీచ్లో చూడండి చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కుటుంబంతో వచ్చిన వాళ్ళు కానీ సింగిల్గా కానీ చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది.
ఏంటి ఎక్కడికి వెళ్ళినానా నా వెనకాల
ఇంకా అసలు ఆ బీచ్ అయితే కొంచెం తరిగిపోతుందనే చెప్పాలి. అది తరిగిపోతుంది అనాలా లేకపోతే ఏమో అడుగంటిపోతుందా అని అనాలా నాకు అర్థం కావట్లేదు.
తెలియట్లేదు, వెళ్ళిపోయింది.
ఇసుక అసలు ఇది ఇంత ఇదంతా ఇప్పుడు రాళ్ళు అయితే ఏదైతే కనిపిస్తున్నా ఇవన్నీ కూడా నీటిలో మునిగి ఉండేవండి. కానీ నీటిలో మునిగి నీరంతా వెనక్కి వెళ్ళిపోయింది, రాళ్ళన్నీ పై పైకి తేలాయి అనమాట.
మన ఇద్దరమే.
నార్మల్గా అయితే ఒకప్పుడు కొంచెం ఇసుకలో కూర్చొని కొన్ని కొన్ని బండలు పెద్ద పెద్దగా ఉన్న కొండల్లాగా చిన్న చిన్నగా ఉన్న రాళ్ల మీద కూర్చునే వాళ్ళం. అది దాదాపుగా అసలు అన్నీ నీటిలోనే ఉండేవి. ఇప్పుడు ఇవన్నీ రాళ్ళు బయటికి వచ్చేయడం వల్ల, నీరు కొంచెం వెనక్కి లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఈ రాళ్ళన్నీ బయటకు ఉన్నాయన్నమాట. వచ్చిన ప్రతి ఒక్కరు దాని మీద కూర్చొని ఎంజాయ్ చేయగలుగుతారు. కాకపోతే అలలు పెద్ద అలలు వచ్చినప్పుడు వాటి నుంచి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం స్టేబుల్గా కూర్చోలేకపోయినా, మంచి స్టామినాతో ఉండకపోయినా కష్టమేనండి. మొత్తం గిరాట్ వేసేస్తుంది, అంటే పడదోసేస్తుంది అనమాట. వాటర్కున్న పవర్ దేనికి ఉండదంటారు దాదాపు. ఇంకా అయితే ఇంక ఇక్కడ మేమైతే ఫొటోస్ తీసుకున్నాము నార్మల్గా. ఇంకా మా చిన్నోడు అన్నాడు, ఎప్పుడు మమ్మీ మనం ఇలాగే తీసుకుంటున్నాము, అప్పుడెప్పుడో కొంచెం మేము చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాం ఫొటోస్.
ఇటు కూర్చో.
మళ్ళీ ఫోటోగ్రాఫర్స్ ఆల్రెడీ తిరుగుతున్నారండి. ఇంకా అసలు ఎంతమంది ఉన్నారంటే ఫోటోగ్రాఫర్స్ దాదాపు పదిహేను బ్యాచ్ల దాకా ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, మనం తీసుకుందాము అంటే మనం ఫోన్లో తీసుకుంటున్నాం కదా అంటే ఫోన్లో తీసుకున్నది వేరు, అట్లా డైరెక్ట్గా తీసుకొని సేవ్ చేసుకునేది వేరు కదా అంటే సరే అనేసి మేము ఒప్పుకున్నాం అనమాట. అవే ఫొటోస్ మీకు ముందు వీడియో స్టార్టింగ్లో షేర్ చేశాను కదా, ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు నేను పెడుతున్న వీడియోలు ఏ విధంగా అనిపిస్తున్నాయో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా దీపు కూడా ఎలా ఎంజాయ్ చేశాడో బీచ్లో చూపిస్తాను. ఇంక ఇక్కడ ఈ సమ్మరులో ఎక్కువ మటుకైతే వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ దాదాపుగా చాలా మటుకు బీచ్కి రావడానికి కంపల్సరీ వీలు చూసుకుంటారండి. వారంలో వన్స్ కానీ ట్వైస్ కానీ, అంటే ఒకసారి కానీ రెండుసార్లు కానీ కంపల్సరీ రావడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఆ ఎండ వేడి ఇవేమీ తెలియదు అనమాట. మార్నింగ్ వచ్చి కూర్చున్నా కూడా మనకి ఎంత ఎండలో కూర్చున్నా బీచ్ దగ్గర ఏం అసలే వేడి అనిపించదండి, బాగుంటుంది. అలాగే బీచ్లో వాటర్ కూడా కొంతమంది ఇళ్లల్లో మనకి అన్ అంటారు కదా, మైలు అట్లాంటివి వచ్చినప్పుడు కానీ లేదా శుభకార్యాలు చేసే ముందు కానీ ఈ సముద్ర స్నానానికి వస్తారనమాట. అలాగే శివరాత్రికి కానీ పండగల పౌర్ణమికి కానీ చాలా మటుకు సముద్రానికి వస్తూ ఉంటారు. ఇక్కడ అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ అది అంటే అదే అంటారు కదా, నదుల్లోని సముద్రాల్లో స్నానం చాలా వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుందని. ఆ విధంగా ప్ర ఏదైనా కార్యక్రమాలు సత్యనారాయణ వ్రతం కానీ పెళ్లి పెట్టుకున్నా సరే, పెళ్లి అదే పెళ్లి నిశ్చయం అయిందన్నప్పుడు కానీ ఈ స్నానానికి వస్తారనమాట. సముద్ర స్నానం చేస్తే కొంచెం అది ఏమంటారు, కొంచెం ఉన్నవన్నీ దోషాలన్నీ కొంచెం దాదాపుగా తగ్గిపోయి పునీతం అవుతారా అన్నట్టుగాన అలాగా అంటే చెప్తారు కదండి, నది స్నానాలు చేయాలి, సముద్ర స్నానాలు చేయాలని. అలాగా చాలా మటుకైతే మా ఊరు మా వాళ్ళందరూ కూడా దాదాపుగా మా పుణ్యతిథుల్లో కానీ మంచి వాటిల్లో కానీ అలాగే మంచి జరిగిన చెడు జరిగిన వాటికి కంపల్సరీ ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తారనమాట.
ఏం చేస్తున్నావు? నెతుకు నెతుకు. దొరికాయా? దొరకలేదా? ఏమీ దొరకలేదా?
ఇంకా అట్లా ఈ సముద్రం దగ్గరికి రావడం మాకు కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాము.
దొరికితే చూడు చూడు, దొరికిందా?
రాజమండ్రి వెళ్తే మా గోదావరి నదికి వెళ్తాము, తర్వాత ఇక్కడికి వస్తే సముద్రం బీచ్కి వస్తాం అనమాట.
ఏ సార్?
ఇంక ఇక్కడ చూడండి, ఒక ఆయన గవ్వ అదే శంకులా ఉంది, ఆయనకి అది దొరికింది అనమాట.
ఓకే.
ఇంక ఇక్కడ మా వాడు చేశారా గవ్వలు శంఖాలు ఇటువంటివి ఏమైనా దొరుకుతాయామని వెతుకుతున్నాడు.
హలో నానా, ఏంటది? రా.
వాడు చాలా ఇంట్రెస్ట్ అండి వాటర్లో ఆడడం. వాడి కాలుకి పట్టి చూసారా, ఒకటి బ్లాక్ కలర్ పట్టి వేశాను, ప్యాంట్కి లోపల ఉంది, బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా.
ఆడతాడట్రా, నా చీర ఆరే వరకు ఆగండి, అయిపోయింది, తడిచిపోయింది ఇప్పుడే దిగేటప్పుడు. ఇప్పుడు బాగా వస్తుంది, సాయంత్రం వచ్చేసామని దాకా రాలేదు అసలు ఒక్కటి కూడా.
అంటే ఎక్కువ నడక నడవలేడు కదండి, ఆ కాలు రెండు మూడు సార్లు ట్విస్ట్ అయిందనమాట.
అలా ఎక్కువ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అసలు.
అంటే కొంచెం పడినప్పుడు బెణికి అది స్వెల్లింగ్ అది వచ్చేస్తుంది. ఎక్కువ నడిచినప్పుడు వాడికి అది నొప్పి వస్తుంది అనమాట. అందుకని ఆ పట్టి వేస్తాను కంపల్సరీ.
హలో రండి సార్.
ఇంకా వాడు మేము వెళ్ళిన కాడి నుంచి ఆ స్పాట్లో కూర్చున్నాడండి. రెండు బండలకి మధ్యలో వస్తుంది వాటర్, అది వాటర్ అక్కడ అలాగ ఉంటుంది, అంటే వస్తుంది వెళ్తుంది అనమాట. ఇంకా అసలు లేవని అంటున్నాడు. ఎంతసేపు మేము అక్కడ బీ బండల మీద కూర్చొని కూడా ఎంజాయ్ చేసాం. మా వారేమో నాకు బాడీ గార్డు, మా పెద్దోడికేమో మా చిన్నోడు బాడీ గార్డు అనమాట. వాడు ఇక్కడ కూర్చొని ఆడుకుంటుంటే పక్కన వాడు బండ మీద కూర్చొని సము బీచ్ని ఆస్వాదిస్తూ ఒక పక్క వేణి ఒక కన్ను వేసి ఉన్నాడు అనమాట. ఇంకా నేను మా వారు కలిపి ఇంకొంచెం ముందుకు వెళ్ళే బండల మీద కూర్చున్నాము. ఇప్పుడు దాకా మీరు చూసారు కదా అదే వీడియో. అయితే అంటే అలలు వస్తున్నప్పుడు అంటే ఎప్పుడు ఎక్కువ మటుకంటే బీచ్కి అంటే నేను డ్రెస్సే వేసుకొని వెళ్తాను అనమాట. ఈరోజు రెండు గుళ్ళ దర్శనం కూడా ఉంది కదా, శారీ కట్టుకోవడమే మంచిది కాబట్టి సాంప్రదాయ ప్రకారం శారీ కట్టుకుని వెళ్ళా. అయితే అందులో ఈ ఫో ఫోన్లు ఇవి పట్టుకోవడం వల్ల కూడా కొంచెం మళ్ళీ కాలు అది జారుతుందని ఆయన నాకు సపోర్టుగా కూర్చున్నారనమాట. ఇంక ఇద్దరం కూర్చొని కాసేపు మాట్లాడుకొని ఇంకా సరే వెళ్ళిపోదాము, చాలాసేపు అయింది కదా, మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా, రెస్ట్లెస్ అయిపోతాము అనేసి బయలుదేరదాము అని దీపు దగ్గరకు వచ్చి అడిగితే అస్సలు రానని కూర్చున్నాడు. ఇంకా అప్పటిదాకా మేము ఎక్కడైతే బండల మీద కూర్చున్నామో అక్కడ వాడు కూడా కూర్చుంటాను, నేను నేను రాను, నేను అక్కడ కూర్చుంటాను, నేను ఇక్కడే కూర్చుంటా అక్కడే కూర్చుంటా అని ఇంకా స్టార్ట్ చేసాడు వాడు అనమాట. ఇంకా తప్పదని ఇంకా వాడిని కూడా కాసేపు కూర్చోబెట్టి నీటిలో ఆడిపించాము. ఇట్లా నీరు ఆ వాటర్ చూడండి, ఆ కాలుకి తాకి వెళ్తూ ఉంటే భలే ఫీలింగ్ అనమాట. అసలు బీచ్లోకి వెళ్తే ఏమనిపించదు, అసలు ఇల్లు కూడా గుర్తురా, చాలా టైం గడిచిపోతుందండి. అసలు ఆట విడుపు అంటే ఇదేనేమో. ఇంకా మనకి ఏదైనా సరే కొన్ని విషయాలు కానీ కొంచెం మనసు బాగోకపోయినా ఇలాంటి చోట్లకు వెళ్తే చాలా ఫ్రీగా ఉంటుంది.
వేస్తుందా అని అడుగుతున్నాడు.
ఇంకా అలాగే మా చిన్నప్పుడు మా అమ్మగారు కూడా ఎక్కడికైనా తీసుకెళ్తే నదికి కానీ ఇలాగ సముద్ర స్నానాలకు కానీ తీసుకొస్తే రాను రానని నేను పేచి పెట్టేదాన్ని.
అరే వెళ్ళిపోదాంరా, వెళ్ళిపోదామా?
ఇప్పుడు అదే అలవాటు మా దీపుకి వచ్చినట్టుంది.
లేవురా మా టైం చాలా
ఇంకా ఇక్కడ ఎంత టైం అయినా సరే రాననే చెప్తున్నాడు వాడు డైరెక్ట్గానా, వాడికి అసలు భయమే లేదు.
టైం చాలా
ఒకప్పుడు అంటే కొంచెం మేము ఫీల్ అవుతామని అనేవాడు, ఇప్పుడు ఏం అలా లేదు. ఇంక ఇక్కడ బీచ్ చుట్టూ ఇక్కడ చూసారా నేను చూపిస్తున్నాను, అవన్నీ హోటల్స్ అనమాట.
ఏం చేస్తున్నావు అప్పచ్చి?
వేరే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుస్తుందని నేను చెప్తున్నాను.
ఇల్లు కడుతున్నావా? ఎవరికి? కాదు, మా ఇద్దరికి ఇల్లు లేదు కదా, యశుకి నాకును.
ఇంకా మా మధ్యతరగతి వాళ్ళు కూడా స్టే చేయగలిగేది కూడా ఉంటుందండి వాటిల్లో, కానీ బాగుంటుంది.
మా ఇద్దరికి ఇల్లు కడుతున్నావా? చూస్తున్నాడు. ఎవరికి కడుతున్నా? అమ్మో ఆడియన్స్ ఎందుకు ఎత్తాడో చూస్తున్నా.
అందులోంచి వ్యూ కోసం కూడా ఎక్కువ మంది హోటల్స్లో ఉండడానికి ఇష్టపడతారనమాట.
రా కట్టుకుందాం అంటున్నాడు.
చాలా బాగుంటుంది. అలాగే ఇంక ఇక్కడ ఇసుకలో చూసారా ఇల్లు కట్టేస్తున్నాడు.
అప్పాచి రావట్లేదా తమ్ముడు?
ఇప్పుడు దాకా నీటిలో ఆడాడు, వెళ్ళిపోదాం రానంటే కాళ్ళు కాసేపు ఆరే వరకు కూర్చుందామని కూర్చునేసరికి ఇంకా వాడు స్టార్ట్ చేశాడు ఇసుకలో ఆడడం.
ఇల్లు కట్టడానికి రావట్లే. చూడు ఇటు చూడు, కట్టు వస్తున్నాను.
ఏమనంటే ఇల్లు కడుతున్నాడంట. ఇల్లు ఎవరికంటే మామూలుగా నార్మల్గా చెప్తాడండి, ఊర్లో ఇల్లేమో దీపుదంట, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఉన్న ఇల్లేమో వాళ్ళ డాడీదంట.
ఓహో నీ ఫోటోలా? సూపర్ వచ్చి. నువ్వు చాలా బిల్డప్లు రాయుడురా. నువ్వు ఫోటోకి ఎలాగెత్తారో తెలుసు నీకు. ఏది
మరి అయితే తమ్ముడికి నాకు ఇల్లు లేదని అంటే లేదని చెప్తాడు.
కట్టి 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 త్వరగా కట్టి ఇల్లు జల్దీ కట్టేస్తే వెళ్ళిపోదాం ఇంటికి.
అందుకే అంటున్నాను అనమాట నేను అక్కడ ఆ ఇల్లు ఎవరికి, నాకు యశుకి ఇల్లు లేదు కదా, మా ఇద్దరికి కడుతున్నావా అంటే అవునని అంటున్నాడు. ఇంక ఇక్కడ వాడిని ఎలాగోలాగా బతిమలాడి వాడి ఇల్లు కట్టడం అయిపోయాక ఇంకా లేచాము. ఇవన్నీ చూడండి మ్యారెట్ హోటలు. మ్యారెట్ హోటల్లో కూడా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అందులో చేస్తున్నారు ఆ అన్నయ్య. ఇక ఈసారి వచ్చినప్పుడు కలవడం అవలే, అంతకు ముందు సారి వచ్చినప్పుడు కలిశాను. ఈ నెక్స్ట్ ట్రిప్ వెళ్ళినప్పుడు కలవాలి.
రారా. అది వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది ఇసుక.
మా ఫ్రెండ్ పేరు సునీత అనమాట.
రావా
హైదరాబాద్లో కలిసి ఉండేవాళ్ళం, దగ్గర ఒక దగ్గరే ఉండేవాళ్ళం అనమాట.
ఇసుక
ఇంకా నెక్స్ట్ వాళ్ళు వైజాగ్దే, వాళ్ళ ఊరు కూడా వైజాగ్ వచ్చేసారు, ట్రాన్స్ఫర్ అయిపోయి అన్నయ్యకి.
పెట్టమ్మా.
ఆయన హోటల్లో చేస్తారనమాట సివిల్ ఇంజనీర్ కింద. ఇంక ఇక్కడ మేము బీచ్లో అదంతా అయిపోయింది, ఇంకొచ్చేసాము. బస్ ఎక్కి కూర్చున్నాం అనమాట. ఇంకా చూసారా ఆల్రెడీ సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. చీకటి ఇంకా పడలేదు కానీ పడుతుంది. ఇంకా బీచ్ రోడ్డు కూడా అంతే ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇప్పుడు ఇంకెక్కువ అవుతారు అనమాట జనము. ఇంకా అంతకుముందు అంత ఎక్కువ లేరు, అసలు రోడ్డు అంతా ఖాళీ ఉంది. ఇప్పుడు చూసారా బైక్లు, కార్లు పార్కింగ్ చేసేసి ఉంటాయి అనమాట. ఆటోల మీద వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, సొంతంగా ఆటోలు వెహికల్స్ మీద కూడా వస్తారు కదా అట్లా. లేదంటే మాలాగా వచ్చిన వాళ్ళు ఉంటారు, అలాగే బస్సులో వస్తారు. అంటే బాగానే ఇక్కడికి అన్ని విధాలా రావడానికి అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా వేసేసారు చూడండి. ఇదంతా బీచ్ రోడే, ఎంతో సరదాగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇక ఈవినింగ్ అయ్యేసరికి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేస్తారనమాట. దీనికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, మాలా కొంచెం ఊర్లోకి అంటే కొంచెం దూరంగా ఉన్న వాళ్ళేమో మార్నింగ్ లేదంటే మధ్యాహ్నం వచ్చేసి నైట్ వరకు ఎంజాయ్ చేసేసి అక్కడ దొరుకుతాయి కదా స్ట్రీట్ ఫుడ్ అది ఇది ఎంజాయ్ చేసేసి ఇంకా కూల్గా వెళ్తూ ఉంటారనమాట. ఎవరో దూరం నుంచి వచ్చిన వాళ్ళందరూ ఫొటోసు తీయించుకొని అవి మెమరీస్ కింద ఉంచుకోవడం కోసం అవి చేస్తారు. ఇక్కడ చూసారా ట్రావెల్ బస్సులు, అవి కూడా బీచ్ కోసం అని అంటే ప్రత్యేకించి సిటీలో ఉన్న ప్లేసెస్ అన్ని చూపిస్తూ బీచ్ కూడా చూపిస్తారనమాట. అలాగే భీమిలి బీచ్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా మేము భీమిలి వెళ్ళినప్పుడు మీకు ఆ భీమిలి బీచ్ వ్యూ కూడా షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది, మీకు కూడా సరదాగా అనిపించిందా, ఎంజాయ్ చేశారా ఈ వీడియోని చూసి? ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ విధంగా అనిపించిందో కంపల్సరీ నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అలాగే మా ఫొటోస్ ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇది చూసారా కొండ కనిపిస్తుంది కదా, ఇంకా మేము దగ్గరికి వచ్చేస్తున్నాం అనమాట. మేము ఊర్లోకి వెళ్ళిపోవడానికి ఇంకా ఆల్రెడీ బస్సు దిగేసాము. దిగేసి ఇంకెక్కడి నుంచి ఆటో వెళ్ళాలన్నమాట.